ఓకే, ఇప్పుడు మీతో మాట్లాడారు కదా, ఇంకా 2-3 నిమిషాలు మన ముందు రాష్ట్ర ఉపాధ్యక్షులు సరళ గారు మాట్లాడతారు. తర్వాత
మీరు ఒక్కరే పోయి కలెక్టర్ గారితో మాట్లాడితే అసలు వాళ్ళకి వాళ్ళు మీకు ఎందుకు అని అంటారు. పడిపోయి ఇల్లు బురదతో నిండిపోయి ఉన్నాయి. ఆ బురదంతా పడుకోవడానికి అయిపోతుంది, సెట్టిపోతుంది, ఇవన్నీ ఉంటాయి. అందుకని మనం ఏం చేయాలి అంటే ఐద్వా ఏ పిలిపించినా మీరు వాళ్ళు మన కోసం చేస్తున్నారు అని చెప్పేసి మీరు రావాలి, ఛార్జీలైనా సరే.
వీటి కోసం కూడా ఇవి ఆపండి, తగ్గించండి అని ప్రభుత్వం మీద మహిళా సంఘాలు పోరాడడం, వాటి కోసం పోరాటం చేస్తాం. ఎందుకంటే మన పిల్లలు, మన పిల్లలే, మన ఆఫీస్కి వచ్చే పిల్లలే బయట సమాజంలో ఒంటరిగా ఏమొచ్చినా.
పేరు జార్జి జ్యోతి అండి. నేను సత్తుపల్లి మండల ప్రభుత్వ కార్యదర్శిని. అలాగే ladies tailors welfare association committee సభ్యురాలిని. మా కమిటీ తరఫున, మా లేడీస్ టైలరింగ్ కమిటీ తరఫున ఈరోజు ఇక్కడ ఖమ్మంలో జరిగిన విపత్తుకి కారణమైన కుటుంబాలకి, బాధితులైన కుటుంబాలకు అందరికీ కూడా మా వంతు సాయంగా మేము ఈరోజు మా కమిటీ సభ్యులం అందరం కలిసి, చాలా అంటే మాకు తోచినంత సహాయం చేయాలని 5 రోజులుగా మా పనులన్నీ మానేసుకొని కూడా మాకు చేతనైనంత సాయం అందించాలని ఈరోజు ముందుకు వచ్చాము. ఖమ్మంలో వరద ఉధృతికి బాధితులైన కుటుంబాలకు అందరికీ కూడా మా కమిటీ తరఫున అందరికీ వాళ్ళకి అలా అందరికీ కూడా మా తరఫున వాళ్ళకి బాధను వ్యక్తం చేస్తున్నాము. అలాగే మాకు చేతనైన కాడికి మేము సాయం చేయగలిగాము. అలాగే ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి ఇలాంటి ఘటన జరిగినప్పుడు అందరం కూడా మానవతా దృక్పథంతో ఆలోచించి అందరికీ కూడా అందరూ ఎంతో కొంత ఎవరికి చేతనైనంత సహాయం వాళ్ళు అందించాలని కోరుకుంటూ మా కమిటీ సభ్యులు చాలా వరకు మాకు ఎంతో సహకరించారు. అందరం కూడా కృషి చేసి ఈరోజు ఈ కార్యక్రమానికి పీఠం వేశాము. అందులో మొట్టమొదటిగా నేను తెలియజేసుకునేది ఏంటంటే, మా యూనియన్ ఏర్పడ్డాక మొదటిగా మేము ఇంత మంచి కార్యక్రమం చేసింది ఇదే మొట్టమొదటి కార్యక్రమం. ఇది సక్సెస్ అయితే ఇలాంటివి ఇంకా మా యూనియన్ తరఫున ఇంకా చాలా చేస్తాము, చేయాలని అనుకుంటున్నాము. మేము వెళ్ళిన చోట మేము ఈరోజు టైలరింగ్ వెల్ఫేర్ అసోసియేషన్ నుండి మేము వరద బాధితులకి ఫండ్స్ కలెక్ట్ చేస్తున్నామండి అని అంటే, మీలాంటి వాళ్ళు చాలామంది వస్తున్నారమ్మా, మీరు నిజంగా వరద బాధితులకే తీసుకెళ్తున్నారని ఏంటి గ్యారంటీ అని అనేసి కూడా అడుగుతున్నారు. అలాంటి అడుగుతున్న సందర్భంలో మేము ఏదైనా సరే మీకు చేసి చూపించిన తర్వాతనే ఇంకోసారి మీ ముందుకి ఫండ్ కోసం వస్తాము అని అనేసి మేము ఛాలెంజ్గా తీసుకొని అందరం కలిసి కూడా ప్రతి ఒక్కటి ఒక 10 రూపాయలు ఇచ్చినా, 100 రూపాయలు ఇచ్చినా, 1000 రూపాయలు ఇచ్చినా కూడా మేము స్టేటస్లో పెట్టి అందరినీ మోటివేట్ చేసి ఫస్ట్ ఒక 2 రోజులు కొంచెం ఇబ్బంది పడ్డాము. తర్వాత మూడో రోజు నుంచి నాలుగో రోజు వరకు కూడా వాళ్ళంతట వాళ్ళే వచ్చి మీ సంస్థ తరపున, మీ వెల్ఫేర్ అసోసియేషన్ తరపున మంచి కార్యక్రమం తీసుకున్నారు అని అనేసి వాళ్ళందరూ కూడా మమ్మల్ని అప్రిషియేట్ చేస్తూ వాళ్ళు మేము అడగకుండానే తోచినంత సాయం చేశారు. కాబట్టి మేము ఈరోజు ఈ ఫస్ట్ 50 మందికి అనుకున్నాము. ఈ విరాళం పెరుగుతున్న కొద్దీ ఒక 80 మంది కన్నా ఇవ్వగలుగుతాము అని అనేసి ఈరోజు 80 మందికి ఇవ్వగలిగాము.
దేవేంద్ర,
మేము విరాళాలు వసూలు చేసే క్రమంలో ఒక మిల్లు దగ్గరికి వెళ్ళామండి, ఆయిల్ మిల్లు దగ్గరికి.
ఇది కట్ అవుతుంది నెట్. అంతిమ యాత్రది కట్ అవుతుంది, వస్తున్నాడు దానికోసం ఆయనకి
అక్కడికి వెళ్ళి మేము ఫండ్ కలెక్షన్ విరాళం అడుగుతూ ఉంటే వాళ్ళు మీరేం చేయగలుగుతారు, మీరు ఎవరికి ఇస్తారు, ఎవరి జేబులోకి వెళ్తాయి, మీరు ఖచ్చితంగా చేయగలరా, అది ఇది అని మాట్లాడుతుంటే మేము స్వచ్ఛందంగా మేము మొదలుపెట్టిన మొట్టమొదటి కార్యక్రమం ఇది.
నీ పదం వాళ్ళు ఆకలి లేదు.
అలాంటిది మేము సక్సెస్ చేయకుండా మేము మా వృత్తిని వదులుకొని గంటకి మేము కనీసం 200-300 రూపాయలు పని చేసుకునే వాళ్ళము గంటకి. అలాంటిది మా వృత్తిని వదులుకొని ఈరోజు బయటకు వచ్చి మేము ఇంతటి కార్యక్రమం చేయాల్సిన అవసరం లేదండి. మేము కరెక్ట్గా మేము వసూలు చేసి మీ ముందే మేము స్వచ్ఛందంగా మా చేతుల మీదుగా మేమే అందిస్తామని వాళ్ళతో పోరాడి వాళ్ళ దగ్గరే విరాళాలు ఇవ్వము అని అన్న వాళ్ళ దగ్గరే మేము 2 కేజీల కారం కూడా విరాళం తీసుకోగలిగాము.
నా పేరు భరత్ కుమార్ అండి. నేను సత్తుపల్లి లేడీస్ టైలర్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యుడిని.
అన్నిట్లో మైక్లో పెట్టుకుంటారు. ఇదిగో బోల్డన్ని అన్నీ అట్లయితే నిన్ను నిజంగా నిన్ను మెప్పించాలండి.
మా లేడీస్ టైలర్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున ఈ ఖమ్మం వరద బాధితులకి ఎంతో కొంత సహాయం చేయాలనుకొని ప్రతి ఒక్కరు 4 రోజుల నుంచి లేడీస్ అందరూ, జెంట్స్ ఇంకా కొంతమంది రాలేదు, అందరూ వాళ్ళ వంతు వాళ్ళు కృషి చేశారు. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క షాప్కి మేము వెళ్ళడం జరిగింది. ఇలా చెప్పాము, సాయం చేస్తున్నాము అని. కొంతమంది ఏమో వ్యతిరేకించారు, కొంతమంది ఏమో మీరు చేయలేరు అని చెప్పారు. అయినా కూడా లేడీస్ అందరూ కూడా పట్టుదలతో రాత్రి పగలు రాత్రి పగలు అని తేడా లేకుండా ఒక్కొక్కరు బాగా కష్టపడ్డారు. ప్యాకింగ్ కోసం కూడా నైట్ 11 అయినా కూడా వాళ్ళు అన్నీ దగ్గరుండి చూసి సమకూరించిన తర్వాతే వాళ్ళు ఇంటికి వెళ్ళడం జరిగింది. ఇలాంటి విపత్తులు భవిష్యత్తులో రాకూడదని నేను కోరుకుంటున్నాను. ఎవరైతే బాధింపబడి ఉన్నారో వాళ్ళు త్వరగా కోలుకొని వాళ్ళ సహజ జీవితంలోకి మళ్ళీ అడుగు పెట్టాలని మా సత్తుపల్లి టైలర్ వెల్ఫేర్ అసోసియేషన్ సత్తుపల్లి నుంచి మేము మనస్ఫూర్తిగా ఒక్కొక్క
ఈరోజు
ఐద్వా సత్తుపల్లి టౌన్ రూరల్ కమిటీ ఆధ్వర్యంలో అట్లాగే టైలర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వరద బాధితుల కోసం 4 రోజులుగా కష్టపడి విరాళాలు సేకరించారు. ఆ విరాళాల్లో బియ్యం, అట్లాగే సబ్బులు, నూనె, అట్లా నిత్యావసర వస్తువులు, సరుకులు, పప్పు సహా ఏర్పాటు చేసి దాదాపు 10 రకాల సరుకులను తీసుకొచ్చారు. 12 రకాల సరుకులని తీసుకొచ్చారు. దాదాపు 80 కుటుంబాలకి అవి పంచడం జరిగింది. దాంట్లో అట్లాగే చీరలు కూడా, కొత్త చీరలు పండగ వాతావరణం ఉన్న నెలలో వాళ్ళకి బట్టలు అన్నీ కూడా మునిగిపోయిన క్రమంలో వాళ్ళ కొత్త చీరలు కూడా అన్నీ తీసుకొచ్చి సత్తుపల్లి మండల కమిటీ టైలర్స్ అసోసియేషన్ కమిటీ తరఫున ఈరోజు పంచడం జరిగింది. ఐద్వాగా అట్లాగే స్వచ్ఛందంగా టైలర్స్ కూడా అక్కడ సత్తుపల్లి టౌన్లో ఉన్నటువంటి కమిటీ టైలర్స్ అసోసియేషన్ సభ్యులు, అట్లాగే ఐద్వా జాజిరి జ్యోతి గారు, అట్లాగే టీము అంతా కలిసి మానవతా దృక్పథంతో ఎంతో వాళ్ళ ఒక మానవతా దృక్పథ భావంతో వాళ్ళు అత్యంతగా శ్రమ కోర్చి కూడా ఈరోజు సరుకులు అవన్నీ కూడా తీసుకొని ఇక్కడ వరకు వచ్చి మన అగ్రహారంలోని వరద బాధితులు కుటుంబాలకి ఇవ్వడం జరిగింది. అట్లాగే జిల్లా వ్యాప్తంగా కూడా ఐద్వా ఆధ్వర్యంలో వైరా టౌను, అట్లాగే మిగతా కొన్ని చోట్ల కూడా తల్లాడ లాంటి మండలాల్లో కూడా ఐద్వాగా మేము వరద బాధితుల సేవకి చేస్తున్నాము. అట్లాగే విరాళాలు సేకరించి వాళ్ళకి వైరా, అట్లాగే సత్తుపల్లి బట్టల రూపంలో కూడా పంచడం జరుగుతూ ఉంది. మా వంతు సాయం మేము చేస్తూ ఉన్నాం. అట్లాగే మానవతావాదులు అందరూ కూడా ప్రజాతంత్రవాదులు, ఎందుకంటే మనం వరద బాధితుల యొక్క కష్టాలు చూస్తే మనం బాగానే ఉంటున్నాము. మిగతా వరద ముప్పు లేని ప్రాంతాల్లో చూసుకుంటే ఏమి ఇబ్బందులు లేకుండా ఉంటున్నాం, కానీ వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ విలువైన యొక్క సర్టిఫికెట్లు పోయినాయి, పుస్తకాలు పోయినాయి, వాళ్ళ ఎన్నో సంవత్సరాలు కష్టపడి కొనుక్కున్నటువంటి ఫర్నిచర్, ఫ్రిడ్జ్లు కావచ్చు, టీవీలు కావచ్చు, అట్లాగే కష్టపడి సంపాదించుకున్న డబ్బులు మొత్తం కూడా, కట్టుకున్న ఇల్లు కూడా మొత్తం కూడా కూలిపోయి చాలా ఇబ్బందుల పాలు పడుతూ ఉన్నారు. అట్లాంటి వాళ్ళని మనం మనసులో ఉంచుకొని మనం సహృదయంతో వాళ్ళకి విరాళాలు ఇవ్వాలని, అట్లా విరాళాలు ఇవ్వడానికి స్ఫూర్తిగా ఇచ్చినటువంటి సత్తుపల్లి మండల ఐద్వా కమిటీ, అట్లాగే Sathupalli tailors association, ladies tailors association నుంచి కూడా మిగతా ఎవరైతే మన జిల్లా వ్యాప్తంగా ఉన్న టైలర్స్ అందరూ కూడా దాన్ని ఆదర్శంగా తీసుకొని వాళ్ళ వంతు కర్తవ్యంగా కూడా వరద బాధితులకు సహాయం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ సత్తుపల్లి ఐద్వా టౌన్కి, అట్లాగే ప్రత్యేకంగా సత్తుపల్లి లేడీస్ టైలర్స్ అసోసియేషన్కి ఐద్వా జిల్లా కమిటీ నుంచి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ భవిష్యత్తులో కూడా ఐద్వా కానీ టైలర్స్ అసోసియేషన్ యూనియన్గా ఒక కలిసి ఐక్యతగా మరిన్ని సమాజ సేవ పట్ల మరిన్ని ఇంకా మన కర్తవ్యాలు తీసుకొని చేయాలని ఆకాంక్షిస్తూ.
Lingaboina Lakshmi, Nagamani, G Sravani, G Maheshwari.